ప్రయాణికులారా, రైల్వేను ఆదరించండి. తక్కువ ఛార్జీలో సురక్షితంగా గమ్యాలకు చేరండి. మెదక్ పట్టణం నుండి కాచిగూడ వరకు కేవలం ఇరవై ఐదు రూపాయల ఛార్జీతో ప్రయాణాలు కొనసాగించండి. ఉదయం ఐదు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు మెదక్ నుండి కాచిగూడ ట్రైన్ బయలుదేరుతుంది. అలాగే అక్కన్నపేట నుంచి కూడా విరివిగా ఎక్స్ప్రెస్లు, ఆర్డినరీ ట్రైన్లు బయలుదేరుతున్నాయి. ఆర్టీసీ దోపిడీ నుంచి బయటకు రండి. ఆర్టీసీ ప్రయాణికుల నుండి గత వారం రోజులుగా ఆర్డినరీ బస్సులకు స్టిక్కర్లు అతికివేసి ఒకటికి అర్ధభాగం ఎక్కువ తీసుకుంటూ ఆర్టీసీ ప్రయాణికులను మోసం చేస్తుంది. ఆర్టీసీ ప్రయాణికులను మోసం చేయడమే కాకుండా ప్రభుత్వాన్ని చీటింగ్ చేస్తుంది. ప్రభుత్వం మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇచ్చే ఆధార్ కార్డులపై వన్ అండ్ హాఫ్ ఛార్జీ వేస్తూ ప్రయాణికుల నుండి అధిక ఛార్జీలు ప్రభుత్వం నుంచి, ప్రయాణికుల నుంచి వసూలు చేస్తుంది. సంక్రాంతి పండుగ పేరుతో వికలాంగులకు, జర్నలిస్టులకు ఫుల్ ఛార్జీ వసూలు చేస్తూ నిబంధనలను ఉల్లంఘిస్తూ మోసం చేస్తుంది.